సరైన ప్రాంతాన్ని ఎంచుకొని సరైన ప్రాంతంలో ఆలోచించి పెట్టే పెట్టుబడి భావితరాల భవిష్యత్తుకు ఎంతో భరోసానిస్తుందని జేబీఆర్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ సిఈఓ సిహెచ్ జయభారత్ రెడ్డి పేర్కొన్నారు. 44వ జాతీయ రహదారిలోని ఉలిందకొండ గ్రామ పంచాయతీ పరిధిలో నూతనంగా ప్రారంభించిన అంజనాద్రి గ్రీన్ ఫార్మ్ వెంచర్లలో ఆదివారం కస్టమర్ల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నారాయణ విద్యా సంస్థల డీన్ పి రామలింగేశ్వర్ రెడ్డి, సురేష్, 28వ వార్డు కార్పొరేటర్ నారాయణ రెడ్డి, వైసీపీ నాయకులు భీమేశ్వర్ రెడ్డి, లక్ష్మీకాంతరెడ్డి, డాక్టర్ భాస్కర్, నాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
టౌన్షిప్ జేబీఆర్ ఇన్ఫ్రా, అలాగే జయభారత్ రెడ్డి అన్న. సో ఇది మనందరం అబ్జర్వ్ చేస్తున్నాం. చాలా మంచి వాతావరణంలో ఈ ప్రాజెక్ట్ని మనం అందరం మోస్ట్లీ కర్నూలు నుంచి వచ్చాం. కరెక్ట్గా 15 మినిట్స్లో హైవేలో వెంచర్లోకి రావడం జరిగింది. రోడ్డు ఫెసిలిటీస్ చాలా బాగా ఉండి కర్నూలుకైనా డోన్ వెల్దుర్తికైనా చాలా అతి సమీపంలో ఉండి ట్రాన్స్పోర్టేషన్ చాలా బాగున్నటువంటి వెంచర్ ఇది. అలాగే 2.753 cents మనకు 4 బిట్స్ నాకు ఏదో క్యాలిక్యులేషన్ చెప్పారు, 13.77 cents, nearly 14 cents వస్తాయని. అలాగే 2 రోడ్స్ కూడా ఉంటాయి 4 బిట్స్ కానీ తీసుకున్నట్లయితే. సో అన్ని విధాలుగా ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఏర్పాటు చేసినటువంటి వెంచర్. అన్నిటికంటే ముఖ్యం జయభారత్ రెడ్డి అన్న చాలా రిలయబుల్ పర్సన్. ఏదైనా చెప్తే అది దాని మాట కట్టుబడి ఉండి వర్క్ చేసేటువంటి విశ్వసనీయమైనటువంటి సంస్థ కాబట్టి అందరికీ ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ కూడా మనకు ఆల్రెడీ హౌస్ ఉన్నా వేరే ప్లాట్స్ ఉన్నా ఒక అద్భుతమైన ప్లేస్లో ఉంది కాబట్టి నేషనల్ హైవేకి అలాగే అప్రోచ్ రోడ్లకి చాలా అందుబాటులో ఉంది.
ఫ్రెండ్షిప్ డే పురస్కరించుకొని ఒక ఎక్స్ట్రాడినరీ వెంచర్ని మనం ఈరోజు ప్రారంభం చేసుకోబోతున్నాము. సో ఇక్కడ ఏంటంటే మనకు మెయిన్గా ఏదైనా ఒక వెంచర్లో మన ప్రత్యేకత ఏంటి అంటే ఈ వెంచర్కు ఉన్నటువంటిది రెండు నేషనల్ హైవేస్కి, అంటే ఇంతకుముందు ఓల్డ్ హైవే ఇప్పుడు న్యూ హైవే రెండింటికి ఆనుకొని ఉన్నటువంటి రెండు హైవేలను కలిపేటువంటి 16 ఎకరాస్లో అత్యంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ మనము <clears throat> venture ప్రారంభించుకోవడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే అన్ని ఫెసిలిటీస్ అంటే చిన్న వాళ్ళ దగ్గర నుండి పెద్దవాళ్ళ దగ్గర కూడా ఎవరికి ఏది కావాల్సో అన్ని మెటీరియల్ ఉందన్నమాట. అంటే ఒక 14 సెంట్స్లో ఒక ఫామ్ హౌస్ పెట్టుకొని మనకు కావాల్సిన స్పేసు, లేదా ఈస్ట్ ఫేస్ కావాలంటే 4.25 సెంట్లలో ఈస్ట్ ఫేసు, లేదు 2.75 సెంట్లో వెస్ట్ ఫేసు, 30-60, 30-40 సైజుల్లో అద్భుతమైన ఫామ్ హౌస్లు ఉన్నాయి మనకి ఇక్కడ. అంటే మనకు ఒక హాలిడే స్పాట్స్ కంటే రేపు పొద్దున ఫ్యూచర్లో, ఇంతకుముందు మనం ఇబ్బంది పడినాం కరోనా లాంటివి వచ్చినప్పుడు, అలాంటివి వచ్చినప్పుడు ఎక్కడ ఉండాలో ఏం చేయాలో తెలియదు. సో ఇలాంటి చోట మనకు ఒక ఇల్లు ఉంటే ఆహ్లాదకరమైన వాతావరణము, మంచి ఆక్సిజను. అదే కాక వెంచర్లో 2 బోర్లు మంచినీళ్ళ వాటర్ ఉన్నాయండి ఇక్కడ. దాంతోపాటు మా వాళ్ళ ప్లానింగ్ ఏంటి అంటే నెక్స్ట్ ఫర్దర్గా ఒక మినరల్ వాటర్ కూడా ఇక్కడే వేసుకోవాలని చెప్పేసి వెంచర్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఫ్రీ యాక్సెస్లో ఒక స్విమ్మింగ్ పూలు, ఒక mini function hall, next basketball court కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇటువంటి అద్భుతమైన అవకాశం ఇక్కడ దీన్ని, అందుకే నేను ఏమంటున్నా అంటే ఈ యుగానికి ఒక బెస్ట్ ఆపర్చునిటీ కాబట్టి ఈ యుగానికి వచ్చే ఒక అవకాశం అని పెడుతున్నాము. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు 4 లైన్స్ ఉంది. వితిన్ 6 మంత్స్లో ఆల్రెడీ నితిన్ గడ్కరీ గారు నిన్న ఫండ్స్ కూడా దీనికి అలొకేట్ చేయడం జరిగింది. 6 లైన్స్ కాబోతుంది. సో ఇప్పుడు ఈరోజు ఏదైతే తీసుకుంటున్నారో ఈ అందుబాటు ధరలో ఉన్నటువంటి రేటు ఈ కలియుగం అయిపోయేంత వరకు కూడా ఇలాంటి అవకాశం దొరకదన్నమాట. సో రేపు మన ఉత్తరోత్తర పిల్లల భావితరం కొరకు ఎక్స్ట్రాడినరీ గ్రోతింగ్ ఉండేటువంటి అవకాశం. ఇదే కాకుండా మనకు కర్నూలు నుండి వస్తున్నట్లయితే ఇంటర్నేషనల్ కాలేజెస్ అన్నీ కూడా ఈ హైవేకి ఉండడము, నెక్స్ట్ కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు 4000 కిలోమీటర్లు ఉన్నటువంటి హైవే ఇది. అంటే వయా బెంగళూరు మీద కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు వెళ్తుంది. దాంతోపాటు మనకు స్కూల్సే కాకుండా రేపు దూపాడులో ఆల్రెడీ వర్క్ కంప్లీట్ అవుతుంది దాదాపుగా కూడా. ఎంటైర్ మనకు ఒక రైల్వే జంక్షన్ కూడా హబ్ ఏరియా ఏర్పడుతుంది. సో రైల్వే స్టేషన్ యాక్సెస్ అంటే ఇప్పుడు సంతోష్ నగర్ ఉన్న వ్యక్తి దూపాడు రైల్వే స్టేషన్కి ఎంత టైం పడుతుందో మన వెంచర్ నుండి కూడా అంతే టైం పడుతుంది. సంతోష్ నగర్లో ఉన్నటువంటి వ్యక్తి ఎయిర్పోర్ట్కి ఓర్వకల్ పోవాలని ఎంత డిస్టెన్స్ అవుతుందో అది పొల్యూషన్ ప్లస్ ఫుల్ ట్రాఫిక్లో చాలా లేట్ అవుతుంది. మనకి ఇక్కడ చాలా నియర్ ప్లేస్ ఇది. ఇక్కడ నుండి ఇంకా ఫాస్ట్గా వెళ్ళొచ్చు మనం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి, ఓర్వకల్ ఎయిర్పోర్ట్కి. సో అన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి అద్భుతమైన అవకాశం అని చెప్పేసి ఇదన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఈ నెలలో మనం ఆఫర్ ఇస్తున్నది ఏంటంటే ఆగస్టు నెలలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా, ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఒక సెంటు మీద 50,000 డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఒరిజినల్ రేట్ 3.5 ఉంటే కేవలం 3 లక్షలకు మాత్రమే, 3.5 లక్షలకు ఉండేదాన్ని 3 లక్షలకు మాత్రమే ఇస్తున్నాం. నెక్స్ట్ మంత్ నుండి ఎవరైనా కావాలి అంటే ఖచ్చితంగా కూడా 3.5 అంటే వితిన్ మనకు 20, 50, 25 డేస్లో ఒక 1 lakh growth cent మీద మనకు ప్రాఫిట్ పొందొచ్చు. సో అలాంటి అవకాశము, క్లియర్ డాక్యుమెంట్, 16.5 ఎకరాస్లో ప్లస్ ఫామ్ హౌసెస్ ఇక్కడ మీ కన్వీనియంట్ లెవెల్లో ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో మీరైనా కట్టుకోవచ్చు, మాకైనా చెప్పొచ్చు. Plus 24 hours water facility, security ఉండడము. మన వెంచర్ని ఆనుకొని రోడ్డు అవతలనే మనకు ఇంటర్నేషనల్ హోటల్ ఒకటి స్టార్ట్ అవుతుంది వితిన్ 3 to 6 months లోపల. అంటే ఇన్ కేస్ మనం ఫుడ్ కూడా అక్కడ నుండి తెచ్చుకోవచ్చు. సో అన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి ఈ అద్భుత అవకాశము కర్నూలుకి ఒక వరం లాంటిది. ఈ వరంలో మీరు ఉంటారా లేదా అనేదే నా క్వశ్చన్. సో రండి, విజిట్ చేయండి, విత్ ఫ్యామిలీతో రండి.
హ్యాపీగా వెంచర్ అంతా చూసుకోండి. మీ పిల్లల భవిష్యత్తుకి బంగారు పునాదిని ఈరోజే వేసుకోండి. దీనిలో ఇంకొక ప్రత్యేకత ఉందండి. మేము అన్నీ కూడా 40 ఇయర్స్ లింక్ డాక్యుమెంట్లు లీగల్ వెరిఫైడ్ చేసినది ఇస్తున్నాము. ప్లస్ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మీరు ఎల్ఆర్ఎస్ అప్లై చేసుకుంటే రెగ్యులర్గా అయిపోతుంది. సో అలాంటి అద్భుతమైన ఫీచరు, దానికే యుగానికి ఒకసారి అవకాశం అంటున్నాను. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా మీరు యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you. Jayabharat Reddy sir.
Sir sir.
CBR infra.
LR కూడా మీరే.